సార్ నమస్తే సార్ నేను సిరిసిల్ అడిపో డ్రైవర్ కే బాలరాజ్ సార్ సిరిసిల నుండి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ జేబీఎస్ సర్వీస్ అది ఇలా వా ఇల్లు అంతకుంటా ఇట్లా సర్వీస్ ఉండే సార్ మనకు ఆ జేబీఎస్ పోయి రిటర్న్లా సార్ నాకు రాగా పాదొక నా పాద పాదొక్క నాలుగిటికి సార్ ఇక్కడ త్రీ ఫార్టీ ఫైవ్ టైంలో పిఎం మన ఇక్కడ సార్ స్టేజ్ పేరు వెల్లంపట్ల ఇతలే సార్ కార నాకు అపోజిట్ వచ్చిండ్రు అపోజిట్ వస్తే నేను అతనికి లెఫ్ట్ పోయి సైడ్ ఇచ్చేసి అతను వెళ్ళిపోయి వెళ్ళిపోయి మళ్ళీ బండి మలుపుకొని వచ్చింది సార్ నాకు ఆ టెంపుల్ జర ముందు పోయినాక టెంపుల్ కాడ వచ్చి నాకు బస్సుకు అడ్డం కార్ అడ్డం పెట్టి నన్ను డ్రైవర్ నుంచి సార్ చేతి నన్ను కొట్టిండు ఆ డ్రైవర్ డోర్ గురించి డోర్ రాకుండా మళ్ళీ లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చి ఆ కండక్టర్ డోర్ లెక్కే లోపల ఎక్కి బాండ్ మీద ఎక్కే సార్ తన్నిండు నెత్తి మీద ఐదారు ఐదారు దెబ్బలు కొట్టిండు సార్ నెత్తి మీద ఘోరంగా నేను ఏమన్నా సార్ సార్ నేను చెప్పిన సార్ నేను నేను నన్ను కొడతా బాబు నేను తండ్రి లాంటివాని కదా నువ్వు నన్ను కొడతా అంటే సార్ ఇట్లా కొట్టిండు సార్ దిగి మళ్ళీ వెళ్ళిపోయింది సార్ సార్ ఈ విషయంలో మా మాకు న్యాయం చేయండి సార్ ఇంకోసారి ఇట్లా జరగకుండా సార్